దొడ్డిదారిన అక్రమ మద్యం, గంజాయి లాంటి వాటిని తరలించినా, నిల్వ ఉంచినా, అమ్ముతున్న వారి సమాచారం తెలిసినట్లయితే వారి మీద చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని assistant special enforcement superintendent C Bhargav తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆటోలు తరలిస్తున్న వంద కేసుల సుమారు ఆరు లక్షల యాభై వేల రూపాయల విలువ గల తెలంగాణ మద్యాన్ని పట్టుకోవడం జరిగిందని తెలియజేశారు. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి Jaggayyapeta special enforcement C I Manikantareddy వారి సిబ్బంది కలిసి సుమారు ఎనభై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల విలువ గల రెండు వేల యాభై ఒక్క లీటర్ల అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Jaggayyapeta special enforcement C I Manikantareddy వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి చూడగా మన జగ్గయ్యపేట స్టేషన్లో డెబ్బై ఆరు కేసులు పట్టుకోవడం జరిగింది. డెబ్బై ఆరు కేసులు, ఇందులో తొంభై మూడు మంది అరెస్ట్ చేశారు. తర్వాత రెండు వేల యాభై ఒక్క లీటర్ల మద్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. అందులో ఇందులో నాన్ డ్యూటీ పెయిడ్ కానీ మన డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ రెండు కలిపి ఉన్నాయి. రెండు వేల యాభై ఒక్క లీటర్ల మద్యం, పైగా వెహికల్స్ పదిహేను వెహికల్స్ని కూడా సీజ్ చేశారు. ఓవరాల్గా పదిహేను వెహికల్స్ కానీ సరుకు కానీ వాల్యూ ఎనభై ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు మొత్తం ఈ వెహికల్స్ సంబంధించింది కానీ మనం సరుకు పట్టుకున్నది కానీ టోటల్గా వాల్యూ ఎనభై ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు. సో ముఖ్యంగా జగ్గయ్యపేట సిఐ గారిని మరియు వాళ్ళ సిబ్బందిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. సంబంధిత ఇన్స్పెక్టర్ గారికి వాళ్ళ యొక్క సిబ్బంది కూడా రివార్డులు అనేది రికమెండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా వచ్చి ప్రెస్ కవరేజ్ చేస్తున్నందుకు మా ధన్యవాదాలు.